మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ వీరమాచినేని రామకృష్ణ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
అంటే కొంతమంది లైఫ్ స్టైల్ చూసుకుంటున్నారు సార్, ఆఫ్టర్ కరోనా ఫుడ్ మీద కానీ ఈ వాటర్ ఇంటేక్ కానీ ఇవి కొంచెం చూసుకుంటున్నారు, యోగా కొంతమంది ఇంట్రెస్ట్ పెడుతున్నారు.
కానీ ఎన్ని చేసినా వాళ్ళకి మెటబాలిజం గురించి అవగాహన లేదమ్మా.
ఆ ఇది సార్.
ఇప్పుడు పాయింట్ ఏంటంటే నీకు హెల్త్ మీద కాన్షియస్ ఉండొచ్చు, కానీ గైడెన్స్ సరిగ్గా లేకపోతే తప్పు చేస్తావు కదా.
ఉమ్. అవును.
ఇప్పుడు డాక్టర్లు షుగర్ తగ్గించలేకపోతున్నారు, దేనికి?
ఉమ్.
వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళే కాదు కదా.
ఉమ్.
ప్రపంచంలో ఎంబీబీఎస్ అని ప్రతివాడు సమాజంలో ఉండే మిగతా వాళ్ళకంటే బాగా తెలియగలడు ఉంటాడు.
అవును అవును.
కానీ ఎందుకు వాళ్ళు షుగర్ తగ్గించలేకపోతున్నారు? వాళ్ళ తెలివితో సంబంధం లేదు. వాళ్ళు నేర్చుకున్న రాంగ్ అయితే, వాళ్ళు నేర్చుకున్న రాంగ్ అయితే అది వాళ్ళకి సరైనది నేర్పలేదు కాబట్టి వాళ్ళు షుగర్ తగ్గించలేకపోతున్నారు.
ఉమ్. ఉమ్.
అది ప్రాబ్లం. అది అంటే వాళ్ళు అట్లానే నువ్వు మంచి అనుకోవచ్చు నువ్వు, కానీ నువ్వు తెలిసిన ఫీడ్బ్యాక్ అది నిజం కాకపోతే నువ్వు దాన్ని నమ్ముతావు కదా గుడ్డిగా, అక్కడ తేడా వస్తుంది.
ఉమ్. ఉమ్. అవును అవును సార్. ఎలాగో వాటర్ గురించి ఆ, అనుకున్నాం కాబట్టి లెమన్ వాటర్ గురించి చాలా వింటున్నాం. మార్నింగ్ లెమన్ వాటర్ తీసుకోవడం, హనీ వేసుకొని తీసుకోవడం, వెయిట్ లాస్.
హనీ ఎప్పుడు ఎక్కడ ఉందమ్మా? హనీ ఎక్కడ ఉంది? మొత్తం కల్తీనే ఇప్పుడు ఉంది. ఎక్కడ ఉందమ్మా హనీ చెప్పు.
మేమైతే అలానే అంటాం కదా సార్.
ఏ ఊళ్ళో ఉంది చెప్పు? మీ ఊళ్ళో ఉందా?
ఉమ్.
హైదరాబాద్ సిటీలో హనీ దొరుకుతుందా? ఫారెస్ట్లో దొరికేది ఎవడ తెస్తున్నాడు, ఎంత తెస్తున్నాడు, ఎంతమంది సరిపోతున్నాయి?
ఉమ్.
వీటిలో టన్నులు టన్నులుగా అమ్ముతున్నారు ఒక్కొక్కళ్ళు.
ఉమ్.
మొత్తం కల్తీ. చైనా నుంచి చాలా భారీగా పన్నెండు లక్షల టన్నుల లిక్విడ్ సిరప్ వస్తుంది, లిక్విడ్ గ్లూకోజ్ వస్తుంది ఇండియాకి ఏటా.
ఉమ్. అవును అవును.
అంటే ఎక్కడికి వెళ్తుంది అది? ఎప్పటికి లెక్కలేవు.
ఉమ్.
తేనంత అదే లిక్విడ్ గ్లూకోజే, కెమికల్
అంటే ఇప్పుడు వాడే హనీ అంతా
మొత్తం కల్తీ. Ninety nine point nine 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 percent కల్తీ.
అంటే వెయిట్ లాస్ కి చాలా మంది ఈ హనీ వాటర్ యూజ్ చేస్తున్నారు కదా సార్, లెమన్ హనీ.
పందా నీళ్ళ వాడినట్టే కదా. అంటే ఒకటమ్మా, కాదు కాదు, ఇక్కడ తప్పు ఉంది గుర్తుపెట్టుకో.
అది అంటే వర్కౌట్ అవుద్దా అని. ఉమ్.
వెయిట్ లాస్కి ప్రపంచం అంతా అనుసరించే విధానం వేరు, ఒక VRK DIET అనుసరించే విధానం వేరు.
అవునా, తెలిసిందే.
మిగిలిన అంతా గ్లూకోజులు దోశ బదులు ఇడ్లీ అంటే పళ్ళు రాలగొట్టడానికి ఇటుకరాయి అయితే రాలుతాయని కంకరాయి తెస్తారు వాళ్ళు.
అవును.
కంకరాయికి రాలవా?
ఉమ్.
కంకరాయి కూడా రాలుతాయి.
రాలుతాయి. ఉమ్.
ఏంటి చెప్తా ఉంటారు చూడు, అంటే కామెడీ పీసులాగా. అన్నం వద్దురా మానేసి చపాతీ తిను, చపాతీ తింటే చపాతీ గ్లూకోజ్ కదా. అన్నం చపాతీ వద్దురా మిల్లెట్స్ తిను, మిల్లెట్స్ కాదా గ్లూకోజ్ కదా.
ఆ, ఆ.
మెటబాలజీ మారుతున్నా దాంతో అది ఫ్యాట్ మెటబాలజీకి ఎవడో మారు. చివరికి ఎల్సిహెచ్ఓ డైట్లో ఉన్నాయి, ఇవి కూడా అంతే, అది కూడా మోసమే.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు అసలు ఫ్యాట్ డెఫినేషన్ కూడా తెలియదు వాళ్ళకి, అసలు ఫ్యాట్ వాడరు వాళ్ళు.
ఉమ్.
ఫుడ్లో ఫ్యాట్ని ఫ్యాట్ అనుకునే భ్రమలో ఉంటారు వాళ్ళు. అందుకే వాళ్ళకి అసలు రిజల్ట్స్ రావు.
ఉమ్. ఉమ్.
అది ప్రపోజ్ చేసిన వాళ్ళకే షుగర్ తగ్గదు అంటే అది చెప్తా ఉంటారు, వాళ్ళకే తగ్గదు, అసలు ఎవరికి తగ్గదు అసలు దాని వలన.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అయ్యేంటంటే అలోపతికి ఎలాగోలా సేవ చేయాలంటం కోసం అలా మార్చేశారు. అంటే ఏమవుద్దంటే ఇప్పుడు మన మనం ఎవడో అసలు ఎవడో వచ్చి బయటాడనే బదులు మన మనమే అనుకుంటే పోలేదని, అంటే వీళ్ళు తక్కువ హాల్లో పోద్ది కదా వాళ్ళకి.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు VRK DIET లాంటిది వచ్చింది అనుకోమ్మా, వాళ్ళ మనం కూడా ప్రమాదం, నేను మందులు పెట్టకుండా పారేయమంట, ఇది అది బిజినెస్ నష్టం.
హ్మ్. అవును.
అట్లనే ఇంకా చాలా ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ నష్టం కాబట్టి ఏం చేస్తారంటే మందుల వ్యవస్థ అలాగే కొనసాగాలంటే కీటో డైట్ అనాలి, అది VRK DIET లాంటిది కాకూడదు, రెగ్యులర్ కీటో డైట్ కావాలి.
హ్మ్.
అది అలా ప్రమాదం లేదు.
హ్మ్.
అందుకే డాక్టర్లు కూడా ఎంకరేజ్ చేస్తారు దాన్ని.
హ్మ్. హ్మ్.
ఎందుకని దాని మీద దమ్మిడి కూడదు వాళ్ళకి, వాళ్ళకి ఒక్క ఒక్క క్లయింట్ కూడా నష్టపోరాడు, ఒక్క కస్టమర్ కూడా నష్టపోరాడు ఎల్సీఎఫ్ డైట్ల వలన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు దాన్ని, మంచిదండి అది చేయండి అని సంస్కారం చెప్తారు.
హ్మ్.
నిజంగా అదంతా తప్పు.
హ్మ్. అసలు ఏం యూజ్ ఉండదు.
ఫ్యాట్ ఎవరమ్మా యూజ్ అంటే ఏదో కొద్దిగా ఒళ్ళు తగ్గుద్ది అంతే, అంత మంచిగా కొద్దిగా ఏదో మన డైట్లో వీళ్ళు వాళ్ళు రెండు నెలలు చేస్తే వచ్చే రిజల్ట్ మన డైట్లో రెండు రోజులకు వస్తుంది, అది అంత తేడా.
ఆ! ఆ! అవును. అవును. ఫాస్ట్ డ వెయిట్ లాస్ అనేది కూడా మంచిదే అంటారా సార్? అంటే జనరల్‌గా?
అమ్మ ఒకటే లెక్కమ్మా, ఫాస్ట్ ఇంకోటని కాదు. ఇప్పుడు నువ్వు ఒక చదువుతున్నావు అమ్మ ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఇన్నాళ్ళు బాగా చదవలేదనుకో ఫర్ ఎగ్జాంపుల్ చెబుతున్నా, ఇప్పుడు నువ్వు రియలైజ్ అయ్యావు దాని గురించి తెలుసుకుని, రియలైజ్ అయ్యి బాగా ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డావు, కాలేజీ టాపర్ అయ్యావు, తప్పు అదేమన్నా అంటే నువ్వు ఇంతకుముందు నీకేదో ముప్పై ఐదు పర్సెంట్ వచ్చింది కాబట్టి నువ్వు నెక్స్ట్ నీకు రియలైజ్ అయ్యి నువ్వు రాకూడదా?
హ్మ్. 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 కాదు.
ఎలా వచ్చావు అనేది పాయింట్.
అవును. అవును.
నువ్వు దానికోసం అక్రమ మార్గాల్లో వచ్చావా అంటే నువ్వు మాస్టర్ డబ్బులు ఇచ్చి మార్కులు ఎంచుకున్నావా, లేదా కాపీలు కొట్టావా?
హ్మ్. హ్మ్.
అలా చేస్తే తప్పు. సైన్స్గా సిస్టమేటిక్గా వస్తే తప్పేంటి?
అవును.
అది ఎందుకైందంటే ప్రపంచంలో ఇంతవరకు ఎవరికి అట్లా తగ్గల. ఎవరైనా తగ్గాడంటే నీకు ఏమైనా రోగం వచ్చిందా అంటమే తెలుసు జనానికి.
హ్మ్. హ్మ్.
అంటే రోగం వస్తే తగ్గింది, షుగర్ వస్తే తగ్గింది అంటమే తెలుసు, కానీ ఆరోగ్యకరంగా తగ్గటం అనేది ఉంటుందనే విషయం కూడా తెలియదు.
తెలీదు. అవును.
ఫస్ట్ టైం VRK డేట్లు చూశారు, ప్రపంచానికి తెలియదు.
హ్మ్.
ఇంతమంది వైద్య వ్యవస్థలు ఉన్నా వీళ్ళు ఎవరన్నా ఒబేసిటీకి మందు ఇవ్వటం చూసావా?
లేదు. లేదు.
బేరేటెక్కన ఒళ్ళు కొట్టింది తప్ప.
ఆ!
ఇప్పుడు ఏదో దిక్కుమాల మందులు ఇస్తున్నారు ఒళ్ళు తగ్గుతుందని, సర్వనాశనం చేస్తున్నాయి పిల్లల్ని.
హ్మ్.
చాలామంది ఈ బేరియాట్రిక్ సర్జన్లు ఏం చేస్తారంటే సర్జరీ చేసుకుని ఇష్టపడిన వాళ్ళకి తప్పుడు మందులు రాస్తున్నారు.
హ్మ్.
అంటే ఒళ్ళు తగ్గుతుందని చెప్పిన కుర్రాళ్ళని చేసి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ డబ్బు కోసం, కేవలం వాళ్ళ ధనదాహం కోసం ధనదాహం కోసం ఎంత దిగజారంటే చిన్నపిల్లల్ని మానభంగం చేసేవాడు నయం వీళ్ళకంటే, ఆ మందులు ఇచ్చేవాళ్ళకంటే.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వాళ్ళ జీవితాలు సర్వనాశనం అవుతున్నాయి ఆ వాడిన వాళ్ళే.
హ్మ్.
అది మజిల్ తినేస్తుంది కంప్లీట్గా, ర్యాప్డోమయాలసిస్ వచ్చి మజిల్ తినేస్తుంది.
హ్మ్.
అంటే వాళ్ళకేంటి డబ్బు కావాలి వాళ్ళకంతే, అంతే.
అంతే. అవును సార్. హ్మ్.
అంటే ఒక రకం సమాజం మీద కసి తీర్చుకున్నాడు, నా బేరేటికి రావా నీ అంత చూస్తా, ఇదే టైప్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పాపం గుడ్డిగా ఏంటంటే ట్యాబ్లెట్ వేసుకు అన్ని తినచ్చలే అనుకుంటారు అది.
అవును.
అందుకని అలా చేస్తున్నారు, అది తప్పు. అది ఎందుకు నూట యాభై కిలోలు తగ్గుతారు.
హ్మ్.
ఇప్పుడు ఒంగోలులో ఒక ఆయన కళ్ళు లేని ఆయన నా డైట్ చేసి వంద కిలోలు పైన తగ్గాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎలా సార్ పుట్టుగుడ్డి పుట్టుగుడ్డి నా వీడియోలేని తగ్గాడు.
హ్మ్. అవును. అవును.
మరి అంతమంది వంద కిలోల పుట్టుగుడ్డే తగ్గాడంటే నా డైట్ ప్రభావం చూపించి ఈ కమర్షియల్గా చెప్పుకునే వాళ్ళంతా వాళ్ళు దాన్ని ఎంత మార్కెటింగ్ చేసుకునేవాళ్ళు అది.
హ్మ్. అవును. హ్మ్.
అంటే నేను ప్రజలకి దీన్ని బట్టి ఏమర్థమవుతుంది నీకు, నా డైట్ చేసిన వాళ్ళు వన్ వెయ్యికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది వాళ్ళ ఇంట్లో నా వీడియోలు చేసిన వాళ్ళు.
చూసి. అవును.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా రామకృష్ణ వెళ్తారు, నన్ను కలవటానికి వచ్చిన వాళ్ళు కూడా మూడేసి గంటలు నాలుగేసి గంటలు వీడియో క్యాన్సర్ వస్తే యాభై వీడియోలు పెడతా.
హ్మ్.
ఆ ఎడ్యుకేషన్ అయినాక నేను చెప్తాను చూడమని.
అవును. అవును.
అవును.
నేను ఇక్కడ కూర్చుంది ఎడ్యుకేషన్ ఇవ్వటానికి,
ఎవరికి వాళ్ళు చేసుకునేలా చెప్తారు మీరు.
నన్ను నేర్చుకోవాలి, నువ్వు అంతే.
ఆ, నేర్చుకునేలా చెప్తారు.
ఇప్పుడు ఉన్నావు అమ్మ బాగా ఒబేస్ అయ్యావు, నువ్వు ఒబేస్ అయినాక ఈ డైట్ గురించి మొత్తం తెలుసుకున్నావు, చాలా గంటలు వీడియోలు చూసావు, నువ్వు ప్రాక్టికల్గా డైట్ చేయడం కోసం నేను ఇనిషియల్గా హెల్ప్ చేస్తాను.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
రేపు నీకు అర్థమైపోయిందిగా ఎడదగ్గల ఒక ఇరవై కిలోలు ఎలా తగ్గాలి నీకు అర్థమైపోయింది.
అవును అవును.
నువ్వు మీ అమ్మగారికి ఒళ్ళు తగ్గించగలవు, నువ్వు మీ అత్తయ్య ఇంట్లో పెట్టి ఒళ్ళు తగ్గించుకోగలవు, మీ ఎవరికి మీ ఆయనకు వచ్చినా ఇంకోళ్ళు ఎవరికి వచ్చినా రేపు ఫ్యూచర్లో వాళ్ళందరికీ నువ్వే తగ్గించుకుంటావు.
ఉమ్, ఉమ్. అవును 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 అవును.
నువ్వే డాక్టర్, నువ్వే విఆర్కేవి.
ఉమ్, ఉమ్.
నేను ఈ సబ్జెక్ట్ నేర్పాను కాబట్టి నా దగ్గరకు వచ్చిన ఆపర్ నీకెందుకు?
అవును
నేను ప్రతి వాళ్ళు ఈ నాలెడ్జ్ ఉండాలనుకున్నాను.
అవును అవును.
ఎందుకంటే మన ఇండియా జరిగిన తప్పదే. ఇండియన్ ఆయుర్వేదం ఒకప్పుడు అద్భుతంగా ఉండేది, ప్రపంచ నెంబర్ వన్గా ఉండేది.
ఉమ్, ఉమ్.
మన అక్కడ ఉండే వైద్యం ప్రాక్టీస్ చేసే వాళ్ళ స్వార్థంతో చచ్చిపోయింది. ఒకప్పుడు జాండీస్ తగ్గించేది, క్యాన్సర్ తగ్గించేది, ప్రతిదీ ప్రతి జబ్బుకి నేచురల్గా అద్భుతమైన వైద్యం ఇండియాలో ఉండేది.
అవును.
అది గురువుల చేతుల్లో ఉండేది. వాడి దగ్గర శిష్యులు ఉన్నా కానీ వాడిని నేర్పకుండా, ముప్పై ఏళ్ళు శుశ్రూషలు చేసిన వాడికి ఇవ్వకుండా నా కొడుకు ఇవ్వాలి, వీడికే నేర్పాలనుకున్నారు.
ఉమ్.
ఆ కొడుకు పనికి మాలిన అడిగిన తర్వాత అది అక్కడితో విద్య చచ్చిపోయింది.
అవును.
అలా దేశంలో విద్యలను చచ్చిపోయింది. నేను ఆ పొరపాటు చేయదలుచుకోవాలి.
ఉమ్.
నాకే విద్య అయితే తెలుసో ఆ విద్య నేను నీకు నేర్పుతా.
అవును.
అలా ప్రతి ఉమెన్కి నేర్పుతా నేను.
ఉమ్.
ప్రతి ఇంట్లో నేర్చుకుంటారు. ప్రాక్టికల్గా నేను ఫస్ట్ హెల్ప్ చేస్తాను. వన్స్ ఎలా చేయాలో తగ్గిన తర్వాత నువ్వు, నేను ఎప్పుడు చెప్తాను, నువ్వు ఒక నలభై కిలోలు తగ్గాను సార్ thank you అన్నావు అనుకో, నువ్వు నలభై కిలోలు తగ్గావా?
అవును.
తగ్గలేదు.
ఉమ్.
నలభై కిలోలు తగ్గిన నాలెడ్జ్ నేర్చుకున్నావు అంటాను నేను.
అవును. ఉమ్.
ఎక్కడ చేసావు నువ్వు వంట? నీ ఇంట్లో చేసుకున్నావు.
ఉమ్. ఉమ్.
నువ్వు చికెన్ ఎవడేసుకున్నాడు నీకు, ఎవడేసి పెట్టాడు నీకు, నేనన్నా ఇచ్చాను నీకు?
ఉమ్. ఉమ్.
నువ్వే చేసుకున్నావు, నువ్వే కొనుక్కు చేసుకుందంత ఇంకా నీకు తెలియదే ఉంది.
అవును అవును అవును. ఉమ్.
ఓ నెల ఇరవై కిలోల దగ్గర నీకంటే నాలెడ్జ్ ఉండేవాడు ప్రపంచంలో ఏ డాక్టర్ ఉన్నాడు?
ఆహా, అవును.
ఇంట్లో వాళ్ళ ఆయన షుగర్ పోగొట్టుకున్నా లేదా క్యాన్సర్ పోగొట్టుకున్నా ఆవిడకంటే ఏ ఆంకాలజిస్టు ఏ ఎండ్రోకాలజిస్ట్ ఆవిడ ఆవిడ సరిపోతారు ఆవిడ పోల్చడానికి?
అవును అవును.
వైద్యం అంటే జబ్బు తగ్గటం, నీకుండే సమస్య తగ్గించేవాడు వైద్యుడు.
ఎస్.
సమస్య నట్టిపెట్టి జీవితాంతం మందులు వాడమనేవాడు వైద్యుడు కాదు,
కాదు. ఎస్.
వ్యాపారి.
అయితే సార్, హెల్దీ లైఫ్ స్టైల్ కోసం ఏం చేయాలి అంటారు? మంచిగా హెల్దీగా ఉండాలి, తిన్నది మంచిగా డైజెషన్ అవ్వాలి, అన్ని మంచిగా అంటే.
హెల్త్ పాడైన వాళ్ళ క్వశ్చన్ ఉంది. హెల్త్ పాడైన వాళ్ళ, ఆల్రెడీ పాడై స్పాయిల్ అయిన వాళ్ళ, అన్నీ సెట్ చేసుకుని నార్మల్గా ఉన్న వాళ్ళ.
సార్, ఇప్- ఇప్పుడు జనరల్ గా యంగ్స్టర్స్ చాలా ప్రాబ్లమ్స్ చూస్తున్నారు కదా, వాళ్ళు ఫేస్ చేయకుండా వాళ్ళ కోసం చెప్పండి.
యంగ్స్టర్స్కి ఉండే ప్రధాన సమస్య స్ట్రెస్.
ఉమ్, ఉమ్,
స్ట్రెస్ అంటే వాళ్ళు మారిన కాలంలో ఏమైందంటే విపరీతంగా మీ సర్కిల్లోనే ఓ వంద మంది ఉంటే ఒక పాతిక మంది విపరీతంగా సంపాదించి విపరీతంగా వెళ్ళిపోతున్నారు, చాలా మంది కిందకి వెళ్తున్నారు.
ఉమ్. అవును. ఉమ్,
మీరు వాళ్ళని కంపేర్ చేసుకుంటూ ఒకటి, ఒకరితో కంపేర్ చేసుకుని ఒకటి, రెండు.
ఉమ్, ఉమ్,
మా రోజుల్లో మా పని మేము చేసుకుందాం అనుకునేవాళ్ళం, ఒకటి రికగ్నేషన్ అవసరం అనుకునేవాళ్ళు ఎక్కువ మందిలో.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళందరూ ఏంటంటే మీరు ఒకటి పెడితే యూట్యూబ్ లైక్ చేయాలా అనే కోణంలో ఆలోచిస్తున్నారు. దాని నిదర్శనం ఏంటంటే మీరు ఫేస్బుక్లో ఏదైనా పోస్ట్ పెట్టినా అది ఎంతమంది లైక్ చేస్తారో మీరు నిమిషానికి ఒకసారి చెక్ చేసుకుంటున్నారు.
ఉమ్,
ఇది తప్పు ప్రతిదానికి అలా చేయటం.
ఉమ్,
సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ ధోరణి ఎక్కువైంది. మీకు sedentary life style, irregular food, తినే ఫుడ్ మంచిది కాదు, తినే విధానం అంతకంటే మంచిది కాదు.
ఉమ్.
కనీసం తినే ఫుడ్ మంచిది కాకపోయినా తినే విధానం సరే అయితే, అంటే నేను చెప్పే రెండు గంటల గ్యాప్తో తినే టైప్ అయితే సరి చేసుకోవచ్చు.
ఎస్, అవును. ఉమ్,
కానీ తినే విధానం సరిగ్గా లేకపోతే నువ్వు అర్ధరాత్రి రెండింటి బిర్యానీ తిన్నావు ఏంటి ఏంటి ఆ విచిత్రమైన ఆలోచనలు ఏంటి, ఏం మైరగం, ఏడింటి బిర్యానీ దొరకవు నీకు, అర్ధరాత్రి తింటే ఏమొస్తుంది?
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు డైజెస్ట్ లేనంత చెడగొట్టడం తప్ప.
అవును.
సర్కాడిక్ క్లాక్ భిన్నంగా నిద్రపోతే సర్వనాశం అవుతాయి జీవితాలు.
హ్మ్. అవును.
ఇప్పుడు చాలా మందికి అమెరికాలో ఉండే ఉద్యోగాలు చేయడం వలన అయింది. సరే ఉద్యోగాలు చేసేవాడు అంటే ఉద్యోగం చేస్తున్నాడు పోనీ, కనీసం ఆ డబ్బులన్నీ వస్తున్నాయి, కుటుంబాన్ని గడుస్తుంది.
హ్మ్. హ్మ్.
మీరు అర్ధరాత్రి వరకు స్టూడెంట్లు మీరు తిరగటం వల్ల ఎవరికి ఉపయోగం? మీ ఆరోగ్యాలు పాడైపోతే, మీ అందాలు పోయి ఏం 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 బాగుంటారు మీరు?
హ్మ్. హ్మ్.
కుర్రాళ్ళంటే హీరోలాగా ఉండాలి, కుర్రాడు ఆడపిల్లైనా.
<laughs>
ఇప్పుడు మీరంతా అంత డల్గా ఉంటే మీరు ఎవరికి ఉపయోగం దాని వలన?
కానీ నైట్ తినడమే అలవాటు అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు సార్.
అదేం కాదు, ఏదైనా మార్చుకోవచ్చు.
హ్మ్.
ఎందుకు మార్చుకోకూడదు? మైండ్ సెట్ మార్చుకోవాలి.
అవును.
నైట్ తినడం వల్ల అనర్థాలు అయ్యి ఇక్కడ ఆర్గాన్స్ రెస్ట్ ఎప్పుడు ఇస్తావు నువ్వు?
హ్మ్. హ్మ్.
ఇవ్వవు కదా. అందుకని మనం నైట్ ఎట్టి పరిస్థితులను ఎర్లీగా తినాలి, కొంచెం తక్కువ తీసుకుంటే మంచిది. పొద్దున పూట తినేది మాత్రం మీ ఇష్టం వచ్చింది తినండి. ఈ రెండు సార్లు తింటే చాలు. నీళ్లు బాగా తాగి ఎండలో ఉండి నెయ్యి బాగా వేసుకుంటే, నీళ్లు ఐదు లీటర్ల నుంచి నాలుగు టు ఐదు లీటర్లు తాగి బాగా నెయ్యి వేసుకుని ఎండలో కూర్చుని డి విటమిన్ బాగుండేటన్ని చూసుకుంటే ఏ రోగం రాదమ్మా మనిషి,
బాగా నెయ్యి బాగా నెయ్యి అంటే మళ్ళీ వెయిట్ పెరిగిపోమా సార్?
పెరగరమ్మా.
ఆ!
బాగా నెయ్యి వేసినప్పుడు కార్బోహైడ్రేట్ తగ్గించాలి.
ఆహా!
బాగా కార్బోహైడ్రేట్లో స్వీట్లు వేయమని కాదు మీనింగ్.
<chuckles>
నెయ్యి వేసామంటే గ్లూకోజ్ తగ్గి ఫ్యాట్ పెంచాలని మీనింగ్.
ఆ!
అర్థమైందా?
హ్మ్.
నెయ్యి దాని గ్లైసెమిక్ ఇండెక్స్ మారుస్తుంది, మైలేజ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అర్థమైంది? అందుకని
మార్నింగ్ జనరల్‌గా నెయ్యిది ఏదైనా ఫుడ్ తిన్నా ఆఫ్టర్‌నూన్ వరకు అసలు ఆకలి అవ్వదు సార్.
అవదు. నెయ్యిలో ఉండే పవర్ అది.
ఆ!
లెప్టిన్ అనే హార్మోన్ లెప్టిన్ ఉంటుంది దాంట్లో, అది అలా కడుపు నింపిన ఫీలింగ్ అలా చేస్తుంది, బాగా మైలేజ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. సో అన్ని తింటూనే
అంటే అది రెండింటి కారణం ఇన్సులిన్ అమ్మ.
ఆ!
గ్లూకోజ్ అంటే ఫుల్గా ఇన్సులిన్ అసోసియేట్ అయి ఉంటుంది కాబట్టి తొందరగా డిస్పోజ్ చేసేస్తుంది పక్కన.
హ్మ్. హ్మ్.
ఫ్యాట్కి డిస్పోజ్ చేసేవాళ్ళు లేరు పక్కన, దాని పక్కన ఇన్సులిన్ ఉండదు, అది మదర్ ఆఫ్ ఫ్యాట్ కాదు.
అవును. హ్మ్. హ్మ్.
సో అందుకని అది మైలేజ్ ఎక్కువ వస్తుంది బాగా.
హ్మ్. హ్మ్.
దాని క్యాలరీస్ కూడా ఎక్కువ. ఫ్యాట్ తొమ్మిది క్యాలరీస్ ఉంటే ఇది మూడు క్యాలరీస్ మూడున్నర క్యాలరీస్ ఉంటాయి కార్బోహైడ్రేట్స్కి.
హ్మ్. హ్మ్.
అది తేడా.
అంటే సార్ మీరు ఏది తినకుండా ఆపకుండా అన్ని కొంచెం కొంచెం అన్నా కంపల్సరీ తినాలి.
బ్రేక్ఫాస్ట్ని నెట్టండి అంటున్నాను.
ఆ!
రాత్రిపూట తినేదేమో వీలైనంత ముందుకు తినండి, పొద్దున పూట తినేదేమో వీలైనంత వెనక్కి తినండి.
ఆ! ఎనకాల.
ఇది ఈ రహస్యం పాటించిన అడిగి జీవితంలో రోగాలు వచ్చే అవకాశం చాలా తక్కువ.
<chuckles> ఆ!
దీంతో పాటు నాలుగు నుంచి ఐదు లీటర్ల నీళ్లు చెప్పే కిందాక ఇలాంటివన్నీ చేస్తే ఏ రోగం రాదు.
Right sir. Thank you sir.